హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ అండి. వంకాయతో ఏ రెసిపీ చేసినా అద్దరిపోతుంది. అందులో గుత్తి వంకాయ అంటే ఎవ్వరికి ఇష్టం ఉండదు చెప్పండి. గుత్తి వంకాయ కూరని మన స్టైల్లో అదరు కొట్టేద్దాం, వచ్చేసేయండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటేంటో చూసేసేయండి. ఇక్కడ నేను పావు కేజీ వరకు వంకాయలు తీసేసుకున్నానండి. ఇవి బయట ఏం కొనుక్కొచ్చినవి కాదు, మా చెట్లో కాసినవే. తర్వాత ఒక గిన్నెలోకి నీళ్ళు తీసేసుకోండి. ఇందులోకి రాళ్ళుప్పు కొంచెం వేసేసేయండి. తర్వాత వంకాయలను కట్ చేసి ఇందులో వేసేసుకుందామండి. ఇలా 4 చీలికలుగా చేసేసుకొని వంకాయలన్నిటినీ ఈ గిన్నెలో వేసేసేయండి. ఎందుకంటే ఉప్పు వేయడం వల్ల వంకాయ కర్ను పట్టకుండా ఉంటుందండి, నల్లగా అయిపోకుండా ఉంటాయి. అన్నీ కట్ చేసి ఈ నీళ్ళల్లో వేసేద్దామండి. వంకాయలు ఇలా నీళ్ళల్లో వేసేసిన తర్వాత ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, పావు టేబుల్ స్పూన్ వేయించిన మెంతులు కూడా వేసేసుకోండి. వేయించిన నువ్వులు కూడా 2 టేబుల్ స్పూన్లు వేసేసుకోండి. ఇందులో 5 లవంగాలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్సీ పట్టేసుకుందామండి. ఇందులోకి పావు కప్పు వేయించిన వేరుశెనగ గింజలు కూడా వేసేసుకోండి. తర్వాత 1 ఇంచి అల్లం ముక్క కూడా ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు వేసేసుకోండి. కొద్దిగా కొత్తిమీర, ఒక గుప్పెడు వెల్లుల్లి, రెండు పెద్ద సైజు ఆనియన్స్ ఇలా కట్ చేసేసుకొని ముక్కలు వేసేసుకోండి. రుచికి తగినంత ఉప్పు కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందామండి. ఇలా పేస్ట్ రెడీ అయ్యాక తర్వాత పావు స్పూన్ పసుపు, ధనియా పౌడర్ 4 టేబుల్ స్పూన్స్ వేసేసుకోండి. మీరు కారం తినేదాన్ని బట్టి ఇందులో కారం కూడా వేయండి. నేను ఎక్కడైతే 1 టేబుల్ స్పూన్ వరకు వేసానండి. ఇంకా స్పైసీగా కావాలనుకుంటే ఇంకొద్దిగా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మిక్సీ పట్టేసుకుందామండి. చూడండి, మసాలా ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు 2 పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసేసుకొని నానబెట్టేసుకుందామండి. ఇలా నానబెట్టేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనం వంకాయకు మసాలా పట్టించేద్దాము. ఇలా వంకాయ తీసేసుకొని మసాలా అంతా పెట్టేసి వంకాయల్ని ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ కొద్ది ఎక్కువే పడుతుందండి. ఇక్కడ నేను 200 గ్రాముల వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు వేసి చిటపట్లాడిన తర్వాత కరివేపాకు కూడా వేసేసి ఇందులోకి మనము ముందే రెడీ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసి ఫ్రై చేసుకుందామండి.
ఇందులోకి కొద్దిగా ఉప్పు కూడా వేయండి, త్వరగా వంకాయలు మగ్గిపోతాయి. మనం మసాలాలో వేసాం కదండి, అది చూసుకొని కొద్దిగా వేయండి. ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. వంకాయ ఆయిల్లో ఎంత ఫ్రై అయితే అంత టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఇంగు కూడా వేయండి. ఇంగు ఫ్లేవరు బాగుంటుందండి గుత్తి వంకాయ కర్రీలో. ఇంగు వేసి కలిపాక మూత పెట్టేసి కొద్దిసేపు ఇలానే ఉండనివ్వండి. తర్వాత మిగిలిన మసాలా ముద్దంతా ఇందులో వేసేసేయండి. వంకాయలు బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ఈ మసాలా ముద్ద కూడా వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. ఇలా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే మసాలా అంతా బాగా ఫ్రై అయిపోతుందండి. చూడండి, ఇలా మసాలా కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా వేసేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడే పులుపు కారం అంతా అడ్జస్ట్ చేసేసుకోండి. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు తగ్గిందండి, అందుకు వేసాను. ఫైనల్గా కొద్దిగా కరివేపాకు వేసేసి మూత పెట్టేసేయండి. వంకాయ ఆయిల్లో బాగా ఫ్రై అయింది కదండి, త్వరగా ఉడికిపోతుంది. చూడండి, వేడి వేడి గుత్తొంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసి పక్కకు దించేసుకుందామండి. వేడి వేడి అన్నంలోకి వేసేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఈ కర్రీ చేసిన రోజు కంటే మరుసటి రోజుకి మళ్ళా పొయ్యి మీద సెగబెట్టుకున్నామంటే చాలా సూపర్గా ఉంటుందండి. మన వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మళ్ళీ ఒక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you for watching. Take care. Bye bye.